భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ పరిసరాల్లో జరుగుతున్న మాడవీధుల విస్తరణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచారం మరియు పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం భద్రాచల పర్యటనలో భాగంగా మంత్రి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తో కలిసి విస్తరణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా మాడవీధుల అభివృద్ధి ప్రణాళిక, ఇప్పటి వరకు చేపట్టిన పనుల పురోగతి తదితర అంశాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. మంత్రి మాట్లాడుతూ భద్రాచల రామాలయం రాష్ట్రానికి ఆధ్యాత్మికంగా అత్యంత ప్రాధాన్యమున్న స్థలం. ఇక్కడికి వేలాదిగా భక్తులు వస్తారు. వారి కోసం చేపడుతున్న మాడవీధుల విస్తరణను ఏమాత్రం ఆలస్యం చేయకూడదు. పనులు వేగవంతంగా పూర్తి చేయాలి అని అన్నారు. మాడవీధుల విస్తరణలో భాగంగా పరిహారం ఇచ్చిన ఇండ్లను తక్షణమే తొలగించాలని, ప్రజలతో సంప్రదించి శాంతియుతంగా చర్యలు తీసుకోవాలని మంత్రి అధికారులను ఆదేశించారు. దీనితో పాటు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సమగ్ర మాస్టర్ ప్లాన్ రూపొందించాలన్నారు. ఈ ప్రణాళిక భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని నిర్మాణానికి మార్గదర్శకంగా ఉండేలా రూపొందించాలన్నారు. మంత్రి పర్యటనలో జిల్లా అధికారులు, పంచాయతీ సిబ్బంది, ఆలయ ప్రతినిధులు, వివిధ శాఖల ఇంజనీర్లు పాల్గొన్నారు.
2 డేస్లో మూర్తి గారిని పిలుచుకొని, కలెక్టర్ గారితో రివ్యూ మీటింగ్ పెట్టుకొని, దీన్ని ఫైనాన్స్ ఒక షేప్ పట్టుకొచ్చి రిపోర్ట్ తీసుకొని వస్తే we take call.
Speed.
ఏం చేయాలనుకుంటున్నాం, లేపేటప్పుడు వచ్చే ఇబ్బందులు ఏంటి, లేకపోతే ప్లేన్ ఉంచితే వచ్చే లాభం ఏంటి, లేకపోతే నింపితేనే బెటర్ అనేది నా పర్సనల్ ఫీలింగ్. వాస్తు ఏం చెప్తుందో దాన్ని పెట్టుకోవాలి. ఫైనల్ వాస్తు అనేది ఇంపార్టెంట్.
ఎస్. అది ఎస్.
మన బౌండరీలో ఎక్కడైతే కొద్దిగా ఆఫ్సెట్ వస్తుందో ఆఫ్సెట్కి అంతకుముందు అన్న ఆఫ్సెట్ స్ట్రైట్ చేసుకోండి.
ఎస్.
చుట్టూ ఫెన్సింగ్ లాగా చేసేసి
ఎస్.
ఈ 1-2 డేస్లో మూర్తి గారిని పిలుచుకొని, కలెక్టర్ గారితో రివ్యూ మీటింగ్ పెట్టుకొని, దీన్ని ఫైనాన్స్ ఒక షేప్ పట్టుకొచ్చి రిపోర్ట్ తీసుకొని వస్తే we take call.